జై బాబా. జై బాబా. ఇప్పుడు మెహర్ బాబాను ప్రేమించటం అంటే ఇప్పుడు తెలియజేశారు మనకి. మెహర్ బాబా అన్నారు, నేను నీ నిజాత్మని అని. మన నిజాత్మను మనం ప్రేమించుకుంటమే మెహర్ బాబాను ప్రేమించటము అని. అలాగే మన గమ్యం కూడా మన నిజాత్మను చేరటమే మన గమ్యం. అది ఆత్మపరంగా మెహర్ బాబా తెలియజేశారండి. ఇప్పుడు ఒక్క పావుగంట మనకి పూర్ణచంద్రరావు గారు వచ్చారు, ఆయన ఒక పావుగంట తెలియజేస్తారు. ఆ తర్వాత మనకి నారాయణ వచ్చారు, తర్వాత తెలియజేస్తారు. అంతే పావుగంట.
నేను మరి అనుకోలేదు. నేను ఇప్పుడు కణుపూరు నుంచి వస్తున్నానండి. ఈ ప్రేమ నిన్న నిన్న మనం నగర నగర సంకీర్తన చేసినటువంటి ఆ వైబ్రేషన్స్ వచ్చింది, ఇటు లాక్కొచ్చింది. కణుపూరు తెలుసు కదా, పూర్వం లోపల అది గోదావరి నుంచి వచ్చాము. అటు వెళ్ళిపోతున్నాను. వచ్చిన వెంటనే నాకు చేతికి మంచి ఇచ్చాడు. అవతార్ మెహర్ బాబాకి జై. మరి ఏం చెప్పాలంటే మీరందరికీ తెలుసు, ఏం చేయాలో ఏం చెప్పాలో అందరికీ చెప్తున్నారు, ఆలకిస్తున్నారు. నేనేం చెప్పాలో నేను మొదలు పెట్టుకోలేదు. ఆ దారంతా గతుకులు, ఒళ్ళు వాసిపోయింది. కాబట్టి ఇప్పుడు బాబా గారు ఏం చెప్పుకుంటాడు నా ద్వారా చెప్పుకుంటాను. అవతార పురుషుడు యుగానికి ఒకసారి వస్తాడని చెప్పుకుంటున్నాం. ఆయన వచ్చే ఆయన ఎందుకోసం ఉద్దేశింపబడ్డారు అంటే గురుదేవులు చెప్పింది, ఆయన ఎందుకోసం ఉద్దేశింపబడ్డారు అవతార పురుషుడు అంటే మానవాళిని మేల్కొల్పడం కోసమే ఉద్దేశింపబడ్డాడు మెహర్ బాబా గారు అవతార పురుషుడు అని గురుదేవులు చెప్పడం జరిగింది. మరి మనం అందరం కూడా ఎనభై నాలుగు లక్షల జన్మల్లో చివరి దశకు వచ్చిన ఆత్మలు లేకపోతే ఇక్కడ చేరండి. మెహర్ బాబా పేరు ఆలకించడం కూడా జరగదు. నిన్న మనం నగర సంకీర్తన చేసాం, మరి అంత వైభవంగా ఎక్కడ జరగలేదు. ఊరు ఊరంతా తిప్పేసింది. పాపం రుద్రరావు గారి కాళ్ళు కూడా నిలబెట్టాయి. మరి బాబాగారు ఏం చెప్పారంటే, రామనామం ఎవరైతే చేస్తారో వాళ్ళే తరింతారు. నా నామం మెహర్ బాబా నామం ఆలకించినా సరే తరించిపోతారని చెప్పారు. అలాంటి మాట యాభై నాలుగులో కాకినాడలో చెప్పారు బాబాగారు. రామనామం వినిపించడానికి మరి ఇంతమంది నిన్న సాయంత్రం ఉద్యు ఉద్యుక్తులమై మైకులు పెట్టుకుని అందరికీ హారతులు, అందరి చేత హారతులు కూడా గొప్పగా జరిగినాయి. చెట్టు పుట్ట ధూళి జంతువులు పక్షులు మనుషులు, ఇళ్లల్లోంచి బయటికి రాని పెద్దవాళ్ళు ముసలివాళ్ళు ఆ నామస్మరణ ఆలకించి నేను తరించిపోయి ఉంటారమ్మా. మనకు తెలీదు, మనం ఏదో పుట్టాము, పెరుగుతున్నాము, మళ్ళీ తర్వాత ముసలివాళ్ళు అయిపోతున్నాం, తర్వాత చచ్చిపోతున్నాం. అయితే ఆయన వచ్చిన పర్పస్ వేరు. నిన్న జరిగిన కార్యక్రమం నేను నాకు ఎంతో ఎంతో ఆనందాన్ని ఇచ్చి మళ్ళీ ఇప్పుడు వేరే పొద్దున్న రానని చెప్పేసాను వే మా చెల్లికి. చూసి నన్ను అలా షాక్ షాక్ అయిపోయింది. మరి ఇక్కడ రాబడ్డామంటే బాబాగారు రప్పిస్తున్నారు. అంచేత ఇంట్లో అందరూ కూడా ఏ పనిలో ఉన్నా సరే నామస్మరణ, ఏ పనిలో ఉన్నా సరే ఎలా చేయాలంటే నామస్మరణ. మనం మనం బ్రీతింగ్ అంటే శ్వాస తీసుకుంటున్నాం కదా, శ్వాస తీసుకుంటున్నప్పుడు ఏమైనా పని ఉంది కదా అనేసి ఒక అరగంట పక్కన పెట్టి ఇందాక సెంట్ వేసుకున్నారమ్మా, సెంటు వాసన రావాలి ఫోటోలో, చూసుకో మరి. నేను కొంచెం జోవియల్గా నవ్విస్తుంటాను, ఏమనుకోకండి. అంచేత నామస్మరణ ఎలా చేయాలంటే సర్వకాల సర్వావస్థల ఎందు మనం బాత్రూంలో ఉన్నా, వంటలు చేస్తున్నా, ఇళ్లలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా సరే లోపల మాత్రం నామస్మరణ జరగాలి. అది ఎలా జరగాలంటే మనం శ్వాస తీసుకుంటున్నాం కదా, శ్వాస తీసుకునేటప్పుడు పలానా పని ఉంది, ఆ పని ఉంది కదా అనేసి ఒక అరగంట సేపు శ్వాసను పక్కన పెట్టి ఆ పని చేసిన తర్వాత శ్వాస పీల్చుకుంటే ఎలా ఉంటుంది? అలాగని మన శ్వాస అడ్డు వెళ్తుందా? శ్వాస అడ్డు రావట్లేదు, దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుంటాం. అదే మాదిరిగా నామస్మరణ అలవాటు చేయండి. నామస్మరణ అలవాటు చేయటం అంటే మనకు లోపల పని దాని పని అది జరిగిపోతుండాలి, మన పని మనం చేసుకోవాలి. బాబాగారు ఏం చెప్పారు? నీ పనులన్నీ మానేసి నా భజనలో నా కార్యక్రమాలు ఉంటే నాకు పని కాదనేసాడు. నీ బాధ్యత నీకు అప్పచెప్పారు, మీ నాన్నగారు మీ అమ్మని అప్పచెప్పారు, మీ భర్తని పిల్లల్ని అప్పచెప్పారు, లేకపోతే నీ భార్యని నీ పిల్లల్ని అప్పచెప్పారు. వాళ్ళందరినీ చూసుకుంటే నన్ను చూసుకున్నట్టు. ఆ పనులన్నీ చక్కగా సక్రమంగా చూసుకుని టైం ఖాళీ పెట్టుకున్నప్పుడు నా కార్యక్రమంలో పాల్గొనండి. లేదంటే ఆ పని మానేసి వచ్చి నా కార్యక్రమంలో కానీ నా భజనలో కానీ పాల్గొంటే నా భజనలో పాల్గొన్నట్టు కాదు అని సుస్పష్టంగా చెప్పారు. కొంతమంది కొంతమంది అటు చూస్తున్నారు అమ్మాయి, కొంతమంది అటు చూస్తున్నారు, చెవులు ఇటు పెట్టండి. వాళ్ళు ఎలా పోతే మనకెందుకు, వాళ్ళు చూసుకుంటారు. మీకు రావాల్సింది మీకు వస్తుంది. రామాయణం అంతా అయింది, రాముడు సీత ఏముందని అడిగినట్టు ఉంది ఇప్పుడు. మరి ఇప్పుడు చెప్ ఇందాక నుంచి చెప్పిన వాళ్ళందరూ మాటలు పోయినాయి. అయ్యే పిచ్చి పిచ్చియో మంచియో చెప్తున్నారు. వాళ్ళ దర్శనం వాళ్ళకి ఏదో పని ఉంది వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి చెప్తున్నారు. మనం అందరూ అటు చూస్తే ఎలాగా? ఇప్పుడు నేను చెప్పేది ఎక్కడ ఎక్కుతుంది మీకు? ఒకసారి ఆలోచించండి. మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందా? ఏ నిమిషంలో ఏ నిమిషంలో ఎవరు రాలిపోతారో తెలియదు. ఉన్న ఉన్న ఇలాంటి మంచి కార్యక్రమాల్లో జాయిన్ అయినప్పుడు అందరూ పుస్తకాలు చదువుకోలేరు. చదువుకున్న వాళ్ళు వచ్చి చెప్తుంటారు, లేకపోతే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు చెప్తుంటారు. ఆ చెప్పినప్పుడు జాగ్రత్తగా మనం విత్తనాలు పట్టుకెళ్ళినట్టు పట్టుకెళ్ళి మన ఇంట్లో పూల చెట్లు పెంచుకుంటున్నాం కదా, అలాగే మనం నిజ జీవితంలో అమలు జరపాలి. అంచేత నామస్మరణ శ్వాస ఎలాగైతే అడ్డు రావట్లేదో నామస్మరణ అడ్డు రాకుండా వచ్చేలాగా ప్లాన్ చేయండి. పిల్లలకి అక్షరాభ్యాసం చేద్దాం. చేయించిన వెంటనే వాళ్ళు దిద్దేస్తారు అందంగాను, నెల పడుద్ది, లేకపోతే రెండు నెలలు పట్టచ్చు, లేకపోతే మూడు నెలలు పట్టచ్చు. మొత్తం మీద మాత్రం కొన్నాళ్ళకి అభ్యాసం చేయడం ద్వారా అక్షరాలు అందంగా రాయగలరు. అలాగే ఇప్పుడు నేను చెప్పిన మాటల్ని మొదలు పెట్టండి, వాళ్ళ నుంచి అభ్యాసం చేయండి. మీకు చేయగా చేయగా నెల పట్టచ్చు, ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. ఎప్పుడైతేనే మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. అడగకుండా కూడా లోపల నామస్మరణ అది జరిగిపోతుంది. ఓ రైలు వచ్చి స్టేషన్లో ఆగొద్ది, ఊరి చివరి లాక్కొచ్చింది బండి, స్టేషన్లోకి వచ్చింది పోనీ ఊరుకుంటుందా? ఆగింది, ఇంజిన్ ఆన్లోనే ఉంటుంది, అంతేనా? లోపల ఇంజిన్ ఆన్లోనే ఉంటుంది. అదే అదే మాదిరిగా మన నామస్మరణ జరగాలి. చూడండి, మరి పెద్దవాళ్ళు మీ పిల్లలకు నేర్పించాలి. మీరే పక్కదారి పడితే ఎలాగా? ఒకసారి ఆలోచించండి అమ్మా. ప్రేమతో చెప్తున్నాను తప్ప నాకేదో తెలుసనే అహంకారంతో చెప్పట్లేదు. చెప్పిన రెండు మాటలు చెవిలో పడ్డాయనుకో, విత్తనాలు చల్లుతున్నాం, అన్ని విత్తనాలు మొలకెత్తవు, కొంత ఒకటో రెండో పుట్టులో సత్తులో ఉంటాయి. మరి మీరు చెప్పిన విషయాలను జాగ్రత్తగా శ్రద్ధగా ఆలోచించి, ఇంత సులభ శైలిలో ఎవరు చెప్పరు. నామస్మరణ ఎలా చేయాలి, బాబా చెప్పింది ఏది కూడా. ఆ నామస్మరణని మీ శ్వాస కంటే దగ్గరగా ఒక్కొక్కసారి బ్రీతింగ్ తీసుకుంటున్నాం కదా, ఒక్కొక్క నామం పడేలా చూసుకోండి. అవునమ్మా, ఒక్కొక్కసారి ఒక్కొక్క నామం, ఒక శ్వాసకి ఒక బ్రీతింగ్కి ఒక నామం ఆటోమేటిక్ ఆటోమేటిక్ చేసుకోండి. వెంటనే అయిపోద్దని అనుకోవద్దు. డిగ్రీకి వెళ్ళాలనుకో, స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే డిగ్రీకి వెళ్ళిపోతారా?
Takes time. అదే మాదిరిగా మనకి ఇప్పుడు మొదలు పెడితే ఆరు నెలలకో మూడు నెలలకో సంవత్సరానికో మన మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఎందుకోసం వచ్చిందంటే బాబా ఏం చెప్పారు నా వాంఛితంలో? నీ బాధ్యతలను తప్పించుకోవద్దని చెప్పారు, నా నామస్మరణ చేయమని చెప్పారు. నా నామస్మరణ ఎందుకు చేయాలంటే ఆఖరి క్షణంలో నువ్వు ఏదో అనారోగ్యం చేయొచ్చు, కోమాలో ఉండొచ్చు, శరీరం సహకరించకపోవచ్చు, అలాంటి అలాంటి కండిషన్లో ఉండొచ్చు. అదేదో ఇప్పటి నుంచి అలవాటు చేస్తే ఆ టైంలో అది చేసుకుంటుంది దాని అంతటికది. ఇప్పుడు నుంచి ఇప్పటి నుంచి అభ్యాసం చేయమన్నారు. లేదంటే చివరి దశలో మర్చిపోతాం, మళ్ళీ అప్పటికప్పుడు గుర్తురాదు. అంచేత ఇప్పటి నుంచి చేయండి. ఇప్పటి నుంచి ఎందుకు చేయాలంటే ప్రాణం విడిచిపెట్టే సమయంలో మన చుట్టూ వంద మంది ఉండొచ్చు, చుట్టాలు కానీ బంధువులు కానీ స్నేహితులు కానీ. ఈ బాడీ డ్రాప్ చేసేవాడికి ఆయనకే తెలుస్తుంది, మన మిగతా వాళ్ళకి ఎవ్వరికి తెలియదు. వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా ఎంత ధనవంతులైనా మంది మార్బలం ఉన్నా, గురుగీతలోనే నూట ఇరవై ఐదో శ్లోకం ఉంది. కులం ధనం బలం బలం శాస్త్రం బాంధవా సోదరా ఇమే మరణేనోప యుజ్యంతే గురురేకో హితారక అని ఉంది. దాని తెలుగు మీనింగ్ ఏంటంటే కులము, అంగబలం, శాస్త్రములు, అర్ధబలం, చుట్టాలు, బంధువులు మొత్తం ఎంతమంది ఉన్నా సరే నీ మరణ సమయంలో ఉపయోగపడరు. నీ మరణ సమయంలో ఉపయోగపడేది అవతారుడు కానీ సద్గురువు కానీ, గురువే ఉపయోగపడతాడు. అంచేత నామస్మరణ అందుకోసం చేయాలి. ఇప్పుడు నామస్మరణ చివరి దశలో చే చేయడం వల్ల ఏమవుద్ది? మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా మెహర్ బాబా అంటూ శరీరం విడిచిపెట్టిందనుకోండి, బయటికి వినపడక్కర్లేదు, లోపల లోపల చాలు. మెహర్ బాబాలో భగవంతుల్లోకి వెళ్ళిపోతాం, జనన మరణ చక్రం నుంచి బయటకు వచ్చేస్తాం, మళ్ళీ జన్మించడం ఉండదు. ఇప్పుడు జన్మించడం మరణించడం జన్మించడం మరణించడం, ఇలాంటి ఎనభై నాలుగు లక్షలు మార్చే పనిలో ఉన్నాం. ఇప్పుడు ఎన్ని లక్షలు అయ్యాయో తెలియదు. అంచేత మనం జనన మరణ చక్రం నుంచి బయటపడే అవకాశం అధికారి వచ్చి ఉన్నాడు. అధికారి అధికారి ఎవరు పడితే వాళ్ళకి అధికారం లేదు. మనం ఇద్దరం చెప్పి మనల్ని భగవంతుని చేసే అధికారం ఎవరికి లేదు. ఒక అవతారుడికి ఉంది, లేదా సద్గురువుకి ఉంది. సద్గురు జీవించి ఉండాలి. మరి కొంతమందికి సద్గురువు తెలియదు. మరి మనం సద్గురువుని ఆయనతో సమకాలీనంగా జీవించున్నాం. అంచేత ఆయన ఆయన గొప్పతనం, ఆయన ఇది మనకు తెలుసు, ఆయన సర్వాధికారి. ఈ రకంగా నామస్మరణ చేస్తూ కనుక బాడీ డ్రాప్ చేస్తే భగవంతు మళ్ళీ పుట్టము. అదే కొంత పుణ్యాత్ములు ఉన్నారు కదా, పుణ్యాత్ములు ఏమవుతారంటే బాడీ ఇలా శరీరం విడిచిపెట్టిన వెంటనే ఇంకో దగ్గర పుట్టేస్తారు, వెంటనే శరీరం వచ్చేస్తుంది, దొరికిపోతారు పుణ్యాత్ములకి. యావరేజ్ పుణ్యాత్ములకైతే ముప్పై నలభై గంటల్లో ఇంకో దగ్గర పుట్టేస్తారు. ఎటువంటి పాపాత్ముడైనా సరే డెబ్భై రెండు గంటలు దాటి ఉండడు, మళ్ళీ పుట్టేస్తాడు. ఈ మనం పెట్టుకున్న మా మతానికి సంబంధించిన ఆచారాలు, కర్మకాండలు వాటి ద్వారా ఆ కర్మకాండలు చేస్తున్నాం చచ్చిపోయిన తర్వాత వాళ్ళకేం చెందవు.
మన తృప్తి కోసం, సొసైటీ చుట్టాల బంగాళ పక్కాల కోసం తప్ప వాళ్ళు బతుకున్నప్పుడు ప్రేమతో గంజి పోసిన వాళ్ళకి చెందుతుంది. వాళ్ళు వాళ్ళు బతుకున్నంతసేపు వాళ్ళేమో చీ చీర కట్టించుకుంటున్నాం, చీర చేయించుకుంటున్నాం. బాడీ డ్రాప్ చేసిన తర్వాత మాత్రం వెయ్యి మందికి భోజనాలు పెట్టి చెంబు ముంతో చేతిపెడుతున్నాం పెట్టుకెళ్ళాం. దానివల్ల ఏం ఉపయోగం? అంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ప్రేమతో జీవించాలి, ప్రేమతో ఆదరించాలి. అక్కడ నన్ను భగవంతుడే అనే ఉద్దేశంతో భగవంతుడికి సేవ చేస్తున్నామనే భావంతో మనం పెద్దవాళ్ళకి ప్రేమపూర్వకమైన సేవ సేవ చేయాలి. నువ్వు స్థాయి ఆర్థికంగా లేదు, నువ్వు గంజి పోసే స్థాయి అయితే గంజి పోయి ప్రేమతో ఉండాలి. కాగితం పూల్లాగా ఉండకూడదు. ఒక చిన్న మల్లెపూ చాలు వాసన వచ్చేది ప్రేమ అంటే. కాబట్టి నామస్మరణ యొక్క విలువ, మనం నామస్మరణ చేయడం ద్వారా వచ్చే మనకి లాభం. భగవంతుడు అయిపోదాము అనుకుంటే అన్ని పనులు చేయండి, పనులు ఏం మానద్దు, మీ బాధ్యతలన్నీ కరెక్ట్గా చేయమంటారు. చేస్తూ నామస్మరణ శ్వాస మాదిరిగా మీరు దగ్గర పెట్టేసుకోండి. ఇందులో ఇద్దరు ముగ్గురు ప్రాక్టీస్ మొదలు పెట్టేశారు అనుకుంటున్నాను ఇప్పుడే, నాకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ జిజ్ఞాస ఉండాలమ్మా. నిన్న మనం అనుకున్నాం, నామస్మరణ నగర సంకీర్తన చేసినప్పుడు గురుదేవులు చాలాసార్లు చెప్పారు. మెహరేబీలో నాలుగైదు సార్లు వచ్చినాయి. మెహర్ బాబా నామంతో ఎవరిని గత అవతారాలను కూడా పోల్చొద్దు, సంకీర్తన చేసేటప్పుడు గత అవతారాలను పోల్చి చేయొద్దు, మెహర్ బాబాని వైభవపరచండి, మెహర్ బాబా నామాన్ని వినిపించండి అని చెప్తే మేమిద్దరం కారులో వెళ్తా సాయం రాత్రి సర్వేశ్వరరావు గారు నేను నామస్మరణ అంటే ఏకనామం ఉండాలని బాబా బాబా గురుదేవులు చెప్పారంటే పుస్తకాలు ఎవరు చదువుతున్నారండి అన్నారు సర్వేశ్వరరావు గారు. ఇగో సర్వేశ్వరరావు గారు ఉన్నారు, కెమెరామ్యాన్ కెమెరా కెమెరా కెమెరామ్యాన్ సర్వేశ్వరరావు గారితో పూర్ణచంద్రరావు. అంతే మరి. అంచేత పుస్తకాలు ఎవరు చదవట్లేదమ్మా. విషయాలు తెలుసుకోవాలంటే చదువుకోవాలి. చదువు కూడా కుదరకపోయిన వాళ్ళు ఇలాంటి కార్యక్రమాల్లోకి వచ్చినప్పుడు చదువుకున్న వాళ్ళు ఏం చెప్తారంటే చెప్తుంటారు. వాళ్ళ మాటలు బాబా మాటలను బాబా మాటలుగా అందిస్తే అందులో పవర్ ఉంటుంది. అది మనకి అర్థం అవ్వకపోయినా పర్వాలేదు, అవతల వాళ్ళకి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆయన మాటలు కదా, అందులో పవర్ ఉంటుంది. కాబట్టి మనం ఇలాంటి కార్యక్రమాల్లో ఊరికే వచ్చేసాం, భజన కొట్టేసాం, ప్రసాదం తీసుకున్నాం, వెళ్ళిపోయామంటే కాదు. అది నిజ జీవితంలో తెలిసిన వాళ్ళు చెప్పే మాటలు ఆలకించి నిజ జీవితంలో అమలు చేసుకుంటే ఆయన సొంతమైపోతారు. బాబా ఏం చెప్తారంటే, నేను రెండు నిమిషాలు నాకు నాకు ఇచ్చిన టైం అయిపోతున్నట్టుంది రుద్రరావు గారు, రెండు నిమిషాలు మాట్లాడచ్చు కదా. అయితే ఏ పని చేసినా సరే ప్రయోజనం ఉండాలన్నారు. మనం ఏ పని చేసినా సరే, ఒక పెన్ను కొనుక్కున్నాం, ఏం ప్రయోజనం ఆశించి? రాసుకునే ప్రయోజనం. ఓ బట్టలు కొనుక్కున్నాం, ధరించే ప్రయోజనం ఆశించి. ఓ ఉద్యోగం చేస్తున్నాం, జీతం ప్రయోజనం ఆశించి. ఓ వ్యాపారం చేస్తున్నాం, లాభం ఆశించి. ఒక ఇల్లు కట్టుకున్నాం, నివాసం ఉండడానికి. ఒక కారో బండో కొనుక్కున్నాం, ప్రయాణం చేయడానికి ఆశించి. ప్రతిదానికి ప్రయోజనం ఉంది కదా. వంట చేసుకున్నాం, భోజనం చేయడానికి ఆశించి. మరి నన్ను ఎందుకు పట్టుకుంటావు, నన్ను ఎందుకు పట్టుకోవాలి, నన్ను ఎందుకు పట్టుకుని ప్రయోజనం ఆశించకుండా నన్ను పట్టుకోవద్దు అన్నాడు బాబా. నీ ప్రయోజనం ఆశించి నన్ను పట్టుకో, అంతే ఉత్తుత్తునే భజన చేస్తే కాదు. నన్ను నన్ను పట్టుకోవడం కూడా, నన్ను ప్రేమించడం కూడా ప్రయోజనం ఆశించే పట్టుకోమన్నారు. ఏం ప్రయోజనం ఆశించాలంటే ఈ జన్మ భగవంతుడు అయిపోవాలి, ఇది ప్రయోజనం. అంతే తప్ప పెన కొనుక్కుని ఇంట్లో పెట్టుకోవడానికి, జీతం జీతం తీసుకుని ఉద్యోగం చేయడానికి కాదు. ప్రతిదానికి ప్రయోజనం ఉండాలని చెప్పారు. మరి ఇంతమంది కష్టపడుతున్నారు. ఇప్పుడు ఆ కుర్రాడు చిన్నవాడు అందరికంట, నాకంటే చాలా ముద్దు. మరి ఎంత బాబాతో పోయిన జన్మలో ఎంతో సన్నిహితంగా ఉన్న ఆడటం కాకపోతే ఈ చిన్నతనం నుంచి ఎంత అట్రాక్ట్ అయిపోయాడంటే మరి ఎంత ఇది, ఎంత పని చేస్తున్నాడు కుర్రాడు. అంచేతమ్మా ప్రతిదానికి ప్రయోజనం ఆశించకుండా ఏ పని చేయొద్దని సార్ బాబా. ఆఖరికి నన్ను కూడా పట్టుకోవాలంటే ప్రయోజనం ఆశించే పట్టుకోమన్నారు. మరి మీరు ఇంత మంచి సమయం, ఇంట్లో సమయం వెచ్చించుకుని ఈ లంచ్ టైంలో వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ప్రయోజనం ఉండాలి కదా. మన ప్రయోజనం ఏంటంటే జన్మ జనన మరణ చక్రం నుంచి బయటపడాలి, జన్మరాహిత్యం కావాలి అని ప్రయోజనం ఆశించి మనం మెహర్ బాబా గారిని పట్టుకోవాలి. ఇంకోటి ఇంకో ప్రయోజనం లేకుండా మాత్రం ఆయన పని కూడా చేయొద్దని సార్ అది గట్టిగా చెప్పారు బాబా. నా మాటలు కాదు ఇప్పుడు చెప్పేయన్నీ కూడా. కాబట్టి దయించి మీరు ఏ పని చేసినా సరే ప్రయోజనం ఎలాగ ఎలాగైతే ఆశిస్తున్నామో బాబా కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా, బాబాని నిరంతరం ప్రతి సన్నివేశంలో, ప్రతి సంఘటనలో, ప్రతి వాళ్ళలో బాబా గారిని చూస్తూ, బాబా గారు కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, వాళ్ళకి ఇష్టమైన దేవుడిని ఒక్కడిగా పట్టుకోవాలి. చిన్నప్పుడే ఒక దేవుడి రూపం, ఒక దేవుడి నామం ఇష్టం ఉంటుంది, ఆయన ఒక్కడిగా పట్టుకున్నారా రోజుకో దేవుడిని పెడుతున్నారు. సోమవారం అంటే శివుడు. నా దగ్గరికి ఎవరో వచ్చినప్పుడు ఒక అబ్బాయిని చెప్పాను, అన్నీ చెప్పి, ఒరే బాబు నువ్వు ఒక్కడిగా పట్టుకో దేవుడిని అంటే, అబ్బాయి అలాగెలా కుదురుతుంది, నా చిన్నప్పటి నుంచి నేను సోమవారం శివాలయంకి వెళ్తానండి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడి అండి, బుధవారం అయ్యప్ప అండి, గురువారం సాయిబాబా అండి, శని శుక్రవారం దుర్గాదేవి అండి, శనివారం వెంకన్న బాబు అండి అని చెప్పుకొచ్చాడు. వద్దమ్మా అలా వద్దు, అందులో నీకు నచ్చిన వాడిని ఒక్కడిని పట్టుకోండి. అబ్బాయి అలా ఎలా కుదురుతుంది అబ్బాయి, నాకు అలవాటు అండి ఇది, కుదరదు అన్నాడు. నేను వెంటనే నేను కొంచెం వంకరగా చెప్తాను, మీ నాన్నలు ఎంతమంది అన్నాడు. మా పెదనాన్న ఒకడు, మా పెదనాన్న ఒకడు, మా చిన్నాన్నలు ఇద్దరు అంటాడు. ఒరే అది కాదురా బాబు, మీ నాన్నలు ఎంతమంది? అయ్య బాబు ఏంటండి బాబు గురువు గారు, మా నాన్న ఒక్కడు బాబు, నాన్న ఒక్కడు అంటే, ఒరే బాబు టెంపరీ ఈ జన్మకు సంబంధించిన భౌతికమైన నాన్న రెండో వాడు పట్టుకోవట్లేదు, దేవుడు నీకు అంతమంది ఎందుకురా బాబు అని చెప్పి చెప్తే అవునండి గురుగారు. గోదావరి అవతలకి వెళ్ళాలంటే ఎన్ని గోడలు కావాలి? గోదావరి అవతలకి వెళ్ళాలి ఎన్ని గోడలు కావాలా? అలాగే దేవుడు కూడా ఒక్కడే పట్టుకోండి, మీకు నచ్చింది పట్టుకోండి. శిష్యులు మాత్రం ప్రజెంట్ మెహర్ బాబా ఉన్నారు, అవన్నీ అక్కడే వస్తాయి. అంతమంది వద్దు మనకి, అంతే కదా. అదే వన్ మీరు నాటుకుంటుందని ఇలా చెప్పాను, మీరు సైడ్ అవ్వకుండా ఉంటారని. నిద్రపోయేవాడు కూడా లేచాడు. I have I have speech but to awaken, not to teach. మా బావ లేచాడు అప్పుడు, నిద్రపోయాడు.
ధ్యానం ధ్యానంలో ఉన్నాడండి, ధ్యానంలో ఉన్నారు.
దాన్ని ముద్ర ధ్యానం అంటారు. మెలుకోకుండా కూర్చుని ధ్యానంలో కూర్చుంటే ధ్యానం, నిద్రపోతూ ధ్యానం చేసేది ముద్ర ధ్యానం అన్నారు దాన్ని. చేత మనకు ముద్ర ధ్యానం వద్దు. వేకువతో వే వేకువలోనే మనం వేకువతో ఉండి మెలకువగా ఉండి ధ్యానం ధ్యానానికి నిమగ్నమై కూర్చుంటాం కదా. కొంచెం ఎక్కువసేపు కూర్చోకపోతే పది నిమిషాల మీద కూర్చుంటే మిగతా పాటలు ఆయన పడతారు. ఆయన మనకు రెస్పాన్సిబిలిటీ అయింది కాబట్టి ఆయన చెప్పారు, గురుదేవులు చెప్పారు ధ్యానం చేయండి అదా అని. మరి ఎవరు చేస్తున్నారు? నేను వెళ్ళి అడిగాను ఒక రోజు, నాకు మన పర్సనల్ అమ్మ ఇది, నా పర్సనల్ మ్యాటర్ నాకు చెప్పొచ్చో లేదు. ఇంకో ఫ్రెండ్ నేను కలిసి వెళ్ళాం, అతనికి ఇలా ధ్యానంలో కూర్చోలేకపోతున్నానండి అయ్యా అని అయ్యా అని అడిగాడు గురువుగారు. నువ్వు ధ్యానం చేయాలని చెప్పాడు గురువుగారు. తర్వాత ఒక నిమిషం మధ్యలో ఉన్నాను కదా, పక్కన పక్కన ఒక నిమిషం అటు పక్కకి వెళ్ళి అడిగాను, నేను ధ్యానం చేయట్లేదండి, కుదరట్లేదు నాకు, నేను చేయట్లేదు కూడా అంటే, మీకు ధ్యానం అక్కర్లేదండి, మీరు నిరంతర ధ్యానంలో ఉన్నారని గురుదేవులు స్పష్టంగా నాకు చెప్పిన మాట అమ్మ, అబద్ధం కాదు. అబద్ధం అయితే చెప్పాలి మీరు, మనం కూర్చుంది ఆధ్యాత్మిక కేంద్రంలో. అంటే ఒక్కొక్కరికి మనం వెళ్ళినప్పుడు మన వెనకాల ఆరా గురువు గారికి కనబడుతుంది అన్నమాట. వాళ్ళకి ఏ ఏమి అడ్డున్నాయో అది చేయమంటారు, అవసరం లేని వాళ్ళకి వద్దంటారు. అంచేత కనీసం ధ్యానం చేయగలిగిన వాళ్ళు చేయండి. నిద్రపోతూ నిద్ర వస్తా కూర్చొని ఏదైనా ధ్యానం అనుకుంటే మాత్రం తప్పు. ఆ పని చేస్తుంది మా అమ్మ, అందుకే నవ్వేసుకుంటుంది. మరి నాకు ఇచ్చిన సమయం అయిపోతుంది కాబట్టి ఇంకొక చెలోక్తి ఏదో వేసేసేసి నేను సైడ్ అయిపోతున్నాను. నాకు సందర్భానుసారం వస్తాయి, సందర్భం ఇప్పుడు ఏదో కనపడట్లేదు. మరి ఏదేమైనా సరే మనంతా అదృష్టవంతులం. ఈ అదృష్టం అదృష్టం అంటే సరిపోదు, ఈ జన్మలోనే రీచ్ అయిపోవాలి గోల్. మన మన ఫైల్ క్లోజ్ చేయడానికి రెడీగా కూర్చుంటున్నాడు ఆయన. రెండు వేల నలభై ఆరు వరకు మెహర్ బాబా ఉన్నట్టు లెక్క ఆధ్యాత్మిక శరీరం ద్వారా గురుదేవులు చెప్పారు. రెండు వేల నలభై ఆరు వరకు బాబాగారు శరీరంతో ఉన్నారు అంటే మనల్ని మనం ఉద్ధరించేయడానికి. మరి మనం ఎంతవరకు నిమగ్నమై ఉన్నామో చూసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ బాబా ఉన్నట్టే లెక్క. ఏది నేల టికెట్లే కొట్టుకుంటున్నారు? పూర్వం సినిమా హాల్లో నేల టికెట్లు చాలా ఉండేది. లేడీస్ అమ్మా, చిన్నప్పుడు సంగతి లైన్ ఉండేది కదా, మళ్ళీ జాకెట్. అంచేత ఆలకించండి అమ్మా, మీరు మా మళ్ళీ మధ్యలో మాట్లాడకండి ప్లీజ్. అంచేత మనం మనంత అదృష్టవంతులు సృష్టిలో ఎవరు లేరు. అవతార పురుషుడు, సాక్షాత్ అవతార పురుషుడిని మనం బేస్గా మన ఆయన ఆరా ఆరాధ్య దైవంగా స్వీకరించి జీవిస్తున్నామంటే ఇంతకు మించి దేవతలు కూడా అసూయపడతారని మనం చూసి. కాబట్టి మనందరం కూడా ఈ జన్మలో భగవంతుల్లో కలిసిపోయి భగవద్ అనుభూతి తీసుకుందామని చెప్పి దానికి కావాల్సిన సహాయం బాబా చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మనందరం ఆ ప్రయత్నంలో చేసి జన్మరాహిత్యాన్ని పొందు పొందుదామని ఆశిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా.